అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నామండి. వినాయక చవితికి స్పెషల్ ఆఫర్ అండి. నిజంగా సూపర్ ఉంటుంది ఆఫర్. ఈ డ్రెస్సెస్ అన్ని మీ అందరికీ తెలిసిన డ్రెస్సెస్. నూట డెబ్బై తొమ్మిది, నూట ఎనభై రూపాయలు అమ్మిన డ్రెస్సెస్ అండి ఇవన్నీ. మనకి ఇప్పుడు వచ్చేసి ఫైవ్ టాప్స్ అండి. మినిమం ఫైవ్ టాప్స్ తీసుకోవాలి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ఐదు వందల యాభై రూపాయలకి ఫైవ్ టాప్స్ అండి. కంపల్సరీ ఫైవ్ టాప్స్ తీసుకోవాలి. ఇది అది అని ఏం లేదండి. మీకు నచ్చిన టాప్, మీకు మెచ్చిన టాప్ తీసుకోండి. కానీ మినిమం ఫైవ్ టాప్స్ తీసుకోవాలండి. ఫైవ్ టాప్స్ ఐదు వందల యాభై రూపాయలు అంటే ఈచ్ వన్ వచ్చేసి నూట పది రూపాయలు పడుతుందండి. క్లియరెన్స్ సేల్లో భాగంగా చాలా తక్కువకి ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ అండి, madam opposite Best Buy, shop number forty five అండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఎం సైజ్ అండి. ఇది వచ్చేసి ఎం సైజ్. మీకు ఇది కేవలం నూట పది రూపాయలండి. మినిమం ఫైవ్ టాప్స్ తీసుకోవాలి. నీకు వరుసగా చూపించేస్తున్నాను, ఎందుకంటే చాలా ఐటమ్ ఉంది. మీరు చూసుకోండి. మీకు ఏది నచ్చితే అది స్లోగా చూసుకోండి మీరు. నేను కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నాను. ఇవన్నీ ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అండి. మీరు పెట్టండి, మీకు సైజ్ చెప్తాను మీకు. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ లో వస్తుంది మీకు ఇది. కేవలం కేవలం ఐదు వందల యాభై రూపాయలకి ఐదు టాప్స్ అండి. ఐదు వందల యాభై రూపాయలకి five tops, compulsory five tops తీసుకోవాలి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ఇవి ఎం సైజ్ నుంచి ఎల్, ఎక్స్ఎల్ సైజ్ దాకా ఉంటాయి మనకి. సూపర్ క్వాలిటీ అండి. మీ అందరికీ తెలిసిన రెగ్యులర్ యూజ్కి నెంబర్ ఆఫ్ చాలా కొన్నారు మన దగ్గర ఈ ఐటమ్స్. మీకు ఇది కేవలం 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 ఒక్కొక్క పీస్, సింగిల్ పీసెస్ మిగిలిపోయినాయని లాస్ట్ రేట్కి ఇచ్చేస్తున్నాం మనకి. మంచి ఆఫర్ అండి. ఐదు టాపులు తీసుకోవాలి. నూట సారీ ఐదు వందల యాభై రూపాయలకి మీకు ఐదు వందల యాభై రూపాయలకి ఫైవ్ టాప్స్. మంచి ఆఫర్ అండి, మిస్ చేసుకోవద్దు. ఇలాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదండి. వినాయక చవితి స్పెషల్ ఆఫర్ ఇది మనకి. ఐదు వందల యాభై రూపాయలు. మీకు నచ్చిన కలర్, మెచ్చిన కలర్ అండి. వర్కులు ఉన్నాయి దీంట్లో. అన్ని కట్స్ టాప్స్ అండి మీకు. చూడండి, అన్ని బ్రాండెడ్ టాప్స్ కూడా మీకు ఆ రేటుకి ఇచ్చేస్తున్నాం మనకి. సూపర్ బ్రాండెడ్ టాప్స్ ఏదైనా సరే మినిమం ఫైవ్ టాప్స్ అండి. ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది చూడండి, ఒరిజినల్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ వస్తుంది మీకు ఇది. సూపర్ గా చూడండి, బ్రాండెడ్ ఇది. రాజస్థాన్ జైపూర్ బ్రాండ్ ఇది మీకు. ఇది కేవలం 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 ఐదు వందల యాభై రూపాయలు. చూడండి, వర్క్ మీకు సూపర్ గా ఉంటుంది. వర్క్ వచ్చేసి అన్ని భాగంగా సింగిల్ పీసెస్ ఏదైనా సరే తీసేసుకోండి. ఐదు వందల యాభై రూపాయలకి ఫైవ్ టాప్స్ ఇస్తున్నాం. ఒరిజినల్ కాటన్స్ ఉన్నాయి, రియాన్ ఉన్నాయి. ఇలా మీకు నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఏదైనా సరే ఐదు టాప్స్ మినిమం తీసుకోవాలి. ఐదు వందల యాభై రూపాయలండి. సింగిల్ పీసెస్ క్లియరెన్స్ సేల్ అండి ఇవి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇవి కూడా మీకు ఎల్, ఎక్సెల్ సైజ్ అండి. మీకు కేవలం నూట పది రూపాయలు. మీకు మినిమం ఫైవ్ టాప్స్ తీసుకోవాలండి. ఐదు వందల యాభై రూపాయలకి ఫైవ్ టాప్స్ తీసుకోవాలి. కలర్స్, మోడల్స్ ఒకసారి మళ్ళీ చూసుకోండి. సూపర్ ఒరిజినల్ కాటన్ అండి. మీకు వన్ ఎయిటీ రూపీస్ అమ్మిన టాప్స్ మీకు చాలా చాలా తక్కువ రేట్లో వస్తున్నాయి మీకు. మిస్ చేసుకోమాకండి. ఇది వచ్చేసి మనకి డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. అన్ని కూడా మనకి ఎక్సెల్ కింద చెప్పేస్తున్నాము, ఎల్, ఎక్సెల్ కింద చెప్పేస్తున్నాను. కేవలం కేవలం ఇదిగో చూడండి, నాలుగు వందల ఇరవై రూపాయలు అమ్మిన టాప్ ఇది. ఇప్పుడు వచ్చేసి మనకి వన్ టెన్. సింగిల్ పీస్ ఉంది కాబట్టి వన్ టెన్ లో పడిపోతుంది మీకు. ఐదు వందల యాభై రూపాయలకి ఐదు టాపులు మినిమం ఫైవ్ టాప్స్ తీసుకోవాలండి కంపల్సరీ. ఆఫర్ అండి, మిస్ చేసుకోవద్దు. మీకు చాలా చాలా బాగుంది ఆఫర్ వచ్చేసి మీకు కేవలం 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 ఐదు వందల యాభై రూపాయలకి ఫైవ్ టాప్స్ అండి. చూడండి, కాలర్ మోడల్ వస్తుంది, నెక్ మోడల్ బాగుంది మీకు ఇది. ఇదిగో చూడండి, క్లియరెన్స్ సేల్ అండి, మళ్ళీ చెప్తున్నాను క్లియరెన్స్ సేల్. నెక్ దగ్గర చూడండి ఎలా ఉందో వర్క్ మీకు ఇది. ఎల్ ఎక్సెల్ సైజ్ వస్తుందండి మీకు కేవలం ఐదు వందల యాభై రూపాయలు. చాలా చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు ఐదు వందల యాభై రూపాయలు. చూడండి, మంచి గ్రీన్ బాందిని స్టైల్ వస్తుంది డిజైన్ మీకు ఇది. ఇదిగోండి, ఇందులో కూడా చిన్న డాట్స్ డిజైన్ మీకు. ఇవన్నీ మీకు నచ్చినాయండి. మీకు ఏ పీసెస్ అయితే ఐదు నచ్చుతాయో ఐదు తీసుకోండి. ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే, కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి జైపూర్ అండి, జైపూర్ కాటన్ వస్తుంది మీకు. చూడండి, two ninety nine rupees, two ninety rupees, two ninety nine rupees అమ్మింది మీకు కేవలం నూట పది రూపాయలు అండి. వన్ టెన్ రూపీస్కి వచ్చేస్తుంది. అంటే మినిమం ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఆఫర్ ఎక్కువ వస్తుంది మీకు ఇది. నూట పది రూపాయలు. మినిమం ఫైవ్ టాప్స్ తీసుకోవాలండి. సూపర్ టాప్స్ తీసుకోవాలి మీకు. అన్ని సూపర్ ఉంటుంది క్వాలిటీ మీకు, ఎక్సలెంట్ హెవీగా ఉంటుంది క్లాత్ మీకు. చూడండి, ఇది కూడా మనకి వెస్ట్రన్ వేర్ స్టైల్లో వస్తుంది. ఇవన్నీ మనకి నూట ఐదు వందల యాభై రూపాయలకి ఫైవ్ టాప్స్ అండి. ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఎల్లో మీకు ఐదు వందల యాభై రూపాయలకి ఫైవ్ టాప్స్. వెంట వెంటనే బుక్ చేసుకోండి, ఎక్కువసేపు స్టాక్ ఉండదండి మీకు. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఆఫర్ ఇది. ఆఫర్ మిస్ చేసుకోమాకండి. వినాయక చవితి స్పెషల్ ఆఫర్ మీకు ఇది. కేవలం ఐదు వందల యాభై రూపాయలకి ఫైవ్ టాప్స్. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. ఒరిజినల్ రియాన్ క్వాలిటీతో వస్తుంది మీకు. చూడండి, సూపర్ ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది మీకు ఇది. ఏదైనా సరే చూడండి, లాంగ్ టాప్ కూడా వస్తుంది మీకు. కేవలం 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 ఐదు వందల యాభై రూపాయలకి ఫైవ్ టాప్స్ అండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి.